ఎపిసోడ్ నాలుగు. ఎపిసోడ్ నాలుగు మొదలవగానే టోవో యూనివర్సిటీ ప్రవేశ వేడుకల రోజున లైట్ యగామి తన తండ్రితో పాటు కూర్చుని ఉన్నాడు. అప్పుడే ఒక వింతైన యువకుడు అతని పక్కన వచ్చి కూర్చుంటాడు. ఆ వ్యక్తి ఇంకెవరో కాదు, ప్రపంచ ప్రఖ్యాత డిటెక్టివ్ ఎల్. ఎల్ తనను తాను లైట్కి పరిచయం చేసుకుంటూ, నేను ఎల్, కిరా కేసులో ప్రధాన అనుమానితుడు నువ్వేనని నేను భావిస్తున్నాను అని ఎటువంటి సంకోచం లేకుండా చెప్తాడు. ఆ మాటలకు లైట్ గుండె ఆగినంత పనవుతుంది. ఎల్ ఇంత ధైర్యంగా తనని తాను పరిచయం చేసుకుంటాడని, తన అనుమానాన్ని నేరుగా వెల్లడిస్తాడని లైట్ అస్సలు ఊహించలేదు. ఆ క్షణం నుండే వారిద్దరి మధ్య ఒక నిశ్శబ్ద మానసిక యుద్ధం మొదలవుతుంది. ఎల్ లైట్ యొక్క ప్రతి కదలికను, ప్రతి మాటను గమనిస్తూ కిరా కేసు ఇన్వెస్టిగేషన్లో సహాయం చేయమని అడుగుతాడు. అది ఒక పరీక్ష అని లైట్కి వెంటనే అర్థమవుతుంది. అతను ఒప్పుకుంటే ఎల్ తనను మరింత దగ్గరగా గమనిస్తాడు. అందుకే లైట్ చాలా తెలివిగా, అది ఆసక్తికరంగానే ఉంది, కానీ నాకు నా చదువుపైనే దృష్టి ఉంది, అయినా నేరస్తులను పట్టుకోవడం పోలీసుల పని కదా అని నటిస్తూ చెప్తాడు. అయితే లైట్ డెత్ నోట్తో నేరస్తులను చంపడం కొనసాగిస్తుండగా అతను తనను ఎవరో అనుసరిస్తున్నారని గమనిస్తాడు. పన్నెండు మంది ఎఫ్బీఐ ఏజెంట్లు జపాన్లోని పోలీసు అధికారుల కుటుంబాలను రహస్యంగా గమనిస్తున్నారని రియుక్ అతనికి చెప్తాడు. వారి పేర్లు తెలియకపోవడంతో లైట్ నిస్సహాయంగా భావిస్తాడు. చూసావా లైట్, దేవుడిగా ఉండటం అంత సులభం కాదు, వాళ్ళ పేర్లు తెలియకుండా నువ్వేం చేయలేవు అని రియుక్ తన వికృతమైన నవ్వుతో అంటాడు. లైట్ తనను అనుసరిస్తున్నది ఎఫ్బీఐ ఏజెంట్ రే పెన్బర్ అని తెలుసుకుంటాడు. వారిని వదిలించుకోవడానికి లైట్ తన తెలివితో ఒక ప్రమాదకరమైన ప్రణాళికను రచిస్తాడు. అతను డెత్ నోట్ ఉపయోగించి ఒక చిన్న నేరస్తుడిని నియంత్రించి ఒక బస్సును హైజాక్ చేయిస్తాడు. ఈ ప్రణాళిక యొక్క ముఖ్య ఉద్దేశ్యం రే పెన్బర్ను భయపెట్టి అతని గుర్తింపును బయటపెట్టేలా చేయడమే. బస్సు హైజాక్ నాటకం విజయవంతంగా ముగిసిన తర్వాత లైట్ రే పెన్బర్ను ఒక రైలులో కలుస్తాడు. అతను కిరా అని రేకు నిరూపించడానికి ఒక తెలివైన ఎత్తుగడ వేస్తాడు. అతను రేకు ఒక ఎన్వలప్ ఇచ్చి అందులో ఉన్న కాగితాలపై జపాన్లోని మిగిలిన ఎఫ్బీఐ ఏజెంట్లందరి పేర్లను రాయమని ఆదేశిస్తాడు. తన కుటుంబాన్ని కాపాడుకోవడానికి రేకు వేరే దారి కనిపించదు. రే పెన్బర్ తన ప్రాణభయంతో మరియు తన కాబోయే భార్యను కాపాడుకోవాలనే ఆశతో లైట్ చెప్పినట్లే చేస్తాడు. అతను మిగిలిన పదకొండు మంది ఏజెంట్ల పేర్లను రాసి ఆ సమాచారాన్ని లైట్కు చేరవేస్తాడు. ఆ పని పూర్తి కాగానే అతను రైలు దిగి ప్లాట్ఫారం పైకి నడుస్తాడు. లైట్ డెత్ నోట్లో ముందుగానే రాసినట్లుగా రే పెన్బర్ గుండెపోటుతో అక్కడికక్కడే కుప్పకూలి చనిపోతాడు. రైలులో ప్రయాణిస్తున్న లైట్ కిటికీలో తన ప్రతిబింబాన్ని చూసుకుంటూ పైశాచికంగా నవ్వుకుంటాడు. అతను తన మార్గంలో అడ్డుగా ఉన్న పన్నెండు మంది ఎఫ్బీఐ ఏజెంట్లను ఒకే దెబ్బతో అంతమొందించాడు. తన తెలివితేటల ముందు ఎవరూ నిలబడలేరని అతను గర్వపడతాడు. అదే సమయంలో తన చీకటి గదిలో ఎల్ మానిటర్ల ముందు కూర్చుని ఉన్నాడు. జపాన్లోని పన్నెండు మంది ఎఫ్బీఐ ఏజెంట్లు ఒకేసారి గుండెపోటుతో మరణించారనే వార్త అతనికి అందుతుంది. ఆ వార్త విని ఎల్ ముఖంలో ఎటువంటి భావోద్వేగం కనిపించదు. కానీ అతని కళ్ళు మరింత సంకుచితమవుతాయి. ఆట ఇప్పుడు మరింత ప్రమాదకరంగా మారిందని అతనికి అర్థమవుతుంది. ఎఫ్బీఐ ఏజెంట్ల మరణం ఎల్కు ఒక విషయాన్ని స్పష్టం చేసింది. కిరా కేవలం నేరస్తులను శిక్షించడం లేదు, అతను తనను వ్యతిరేకించే ఎవరినైనా చంపడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ సంఘటనతో ఎల్ యొక్క అనుమానం లైట్ యగామిపై మరింత బలపడుతుంది. లైట్ తన మొదటి పెద్ద అడ్డంకిని విజయవంతంగా తొలగించుకున్నాడు. కానీ అదే సమయంలో అతను ఎల్ యొక్క ఆగ్రహాన్ని మరింత పెంచాడు. ఈ ఆలోచనల యుద్ధం ఇప్పుడు ఒక భయంకరమైన వ్యక్తిగత పోరాటంగా మారింది. ఇద్దరు మేధావుల మధ్య ఈ చదరంగం ఆటలో తదుపరి ఎత్తు ఎవరిది?